సెల్ ఫోన్ కనిపెట్టింది బాబుగారే. ఇదిగోండి ఈ సెల్ ఫోన్. కంప్యూటర్ని కనిపెట్టింది కూడా బాబుగారే. హైదరాబాద్ని కనిపెట్టింది కూడా బాబుగారే. సంక్రాంతికి ఊరెళ్ళాలన్నటువంటి సాంప్రదాయాన్ని కనిపెట్టింది కూడా బాబుగారే. మైక్రోసాఫ్ట్ సీఈఓగా సత్యనారాయణ గారిని పెట్టింది కూడా బాబుగారే. ఐటీని కనిపెట్టింది కూడా బాబుగారేనండి. ఇప్పుడు ఏఐని కనిపెట్టింది కూడా బాబుగారేనండి. అదేనండి మన చంద్రబాబు గారండి. అట్లానే బిఆర్ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇప్పించింది కూడా బాబుగారే అండి. కానీ ఒక అమ్మఒడి కనిపెట్టింది మాత్రం బాబుగారి కొడుకు లోకేష్ అండి. బాబుగారే చెప్తున్నారు, మీరు ఏనండి కావాలంటే. నారా లోకేష్ కనిపెట్టాడంటండి అమ్మఒడి, తల్లికి వందనం అంటే. దీన్ని ఏమంటారండి? పిచ్చి అంటారండి. మామూలు పిచ్చి కాదండి, ఎర్రగడ్డలో చూపించేంత పిచ్చి అండి. చూపించకపోతే రేపొద్దున ఈ మనుషులందరినీ కనిపెట్టింది నేనేనండి అని కూడా చెప్తారండి బాబుగారు. సిగ్గన్నా ఉండాలండి చెప్పుకోవడానికి. ఎటు లేదనుకోండి మీకు ఎన్నిసార్లు చెప్పినా. అమ్మఒడి అనేది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల్లో భాగంగా ప్లేనరీలో అనౌన్స్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. కానీ దాన్ని కూడా వాళ్ళ అకౌంట్లో వేసుకుంటున్నారు ఈరోజు పేరు మార్చి.